జై తెలంగాణ. ఏక్ టమాటా BJP నాయకులారా, BJP నాయకులారా, జై తెలంగాణ. MP Arvind, MP Arvind, ఏక్ టమాటా కచ్చా హై. ఫేక్ పసుపు అరవింద్, ఫేక్ పసుపు అరవింద్, ఫేక్ పసుపు అరవింద్. డైనమిక్ ఎమ్మెల్యే జీవనన్న రాజేశ్వరన్న ఆదేశాల మేరకు ఎంపీ అరవింద్ నిజామాబాద్ ఫేక్ అరవింద్ పసుపు రైతులకు మోసం చేసిన Dharampuri arvind, నీకు సోయి ఉంటే ఫస్ట్ పసుపు బోర్డు మీద సోయి ఉండాలా? ఇప్పటికే ప్రజలు నేను బుద్ధి చెప్తారని చెప్పి రెడీ ఉన్నారు. ఎక్కడైనా నీ తిరుగుబాటు చేస్తాము. నువ్వు మా ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? ప్రెస్లోని కావాలని చెప్పి మభ్య పెట్టేసి మా అన్న చేసిండని చెప్పి నువ్వు వ్యాఖ్యలు చేస్తావా? అరే పిసోడా, ఫస్ట్ ఏ మీటింగ్లో అయినా కానీ ప్రెస్లోని మర్యాదపూర్వకంగా మాట్లాడే మా అన్నకు నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తావు. ఖబర్దార్ BJP నాయకులారా, మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఒకసారి మీరు ఏదైనా అనుకున్నా కానీ మిమ్మల్ని బొంద పెడతామని చెప్పేసి ఈ TRS టౌన్ అధ్యక్ష ఆధ్వర్యంలో మీకు చెప్తున్నాము. ఖబర్దార్, మా జీవనాన్ని మాట్లాడే అర్హత కాదు కదా, ఆలోచించే అర్హత కూడా లేదు ఆయన గురించి మీకు. ఖబర్దార్, తెలుసుకొని మాట్లాడండి. జై.
జీవనన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రెస్ విలేకరులపై దాడికి సహకరిస్తున్నారని జీవనన్నపై జూటా మాటలు చెప్పి ప్రెస్ సోదరులకు కానీ ప్రజలను కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ మాటి మాటకు జీవనన్న గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఖబర్దార్ ఎంపీ, నువ్వు గెలిచి ఇప్పటికీ సుమారుగా 3 సంవత్సరాలు దాటింది. ఆర్మూర్ పట్టణానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు. ఈరోజు చూడండి ఆర్మూర్ పట్టణాన్ని ఎంత అభివృద్ధి చెందిందో. ఏ గల్లీ గల్లీ చూసినా డాంబర్ రోడ్లు, ఏ ఇంటికి పోయినా నల్లలు. జీవనన్న గారి హయాంలో ప్రతి కుల సంఘాలకు నిధులు, ప్రతి ఇంటికి సంక్షేమం KCR గారు ఆధ్వర్యంలో ఇవన్నీ నడంగా నువ్వు జీవనన్న ఏం చేసిండు అది చేసినాను. నువ్వు ఇంత గెలిచి 3 సంవత్సరాలు అయింది, నువ్వు ఒక రూపాయిని ఇచ్చినావా? 1,00,000 ఉద్యోగాలు అన్నాడు మీ మోడీ, కోటి ఉద్యోగాలు అన్నారు. మరి ఒక ఉద్యోగం ఇచ్చినా ఉన్న సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. దాని మీద మీరు ఖండించడం కాకుండా మా తెలంగాణ సర్కారు మీద అది ఇస్తలేరు ఇది ఇస్తలేరు అంటే ఈరోజు భారతదేశంలో ఏదైనా సర్కారు ఏమన్నా అంటే ప్రజలకు ప్రతిఫలాలు ఇస్తున్నారంటే అది కేవలం తెలంగాణ సర్కార్ అనే నేను ఈ విషయం మిమ్మల్ని తెలియజేస్తున్నాను. మీరేమైనా చేసి ఉంటే అంటే ఇక తెలంగాణ ప్రభుత్వంలో కాకుండా వేరే ప్రభుత్వం అంటే మీ BJP ప్రభుత్వాలు భారతదేశంలో ఎక్కడ ఉన్నాయో అక్కడ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 2000 పెన్షన్ కానీ, ఇంటింట నీరు కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఉచిత విద్య కానీ, ఉచిత ఆరోగ్యం, ఎల్ఓసీలు ఏమైనా ఇచ్చినట్టే మాకు చూపెట్టాలని నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను. మీరు ఇంకో బారి మా జీవనన్న గారి గురించి మాట్లాడితే ఖబర్దార్. ఈ రోజైతే జస్ట్ అంటే దిష్టి బొమ్మని కాలపెట్టాం, రేపు తెల్లారాస్తే ఏం చేస్తామో మాకే తెలియదు. గుండు అరవింద్, ఇదే మీకు చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాము.
ఖబర్దార్, మా జీవన ఆర్మూర్ ప్రాంతంలో గత 40-50 సంవత్సరాలుగా ఏ నాయకుడు చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నందున మరి మీకు జీర్ణించుకోలేక, ఓర్వలేక మా జీవన మీద తప్పుడు ఆరోపణలు చేసినందుకు ఖబర్దార్ మేము పట్టణ TRS తరపు నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి పాత్రికేయులను కానివ్వండి, ప్రజలను కానివ్వండి, తప్పుదోవ పట్టించడం మాత్రం మేము చూస్తూ ఊరుకునేది లేదు. మరి వాస్తవాలతో మీరు ముందుకు వస్తే మేము బరాబర్ మేము జవాబిస్తానికి మేము రెడీ ఉన్నాం. కాకపోతే ఇట్లాంటి మాయ మాటలు చెప్తూ, మోసపూరిత మాటలు చెప్తూ, రైతులకు మోసం చేసి ఫేక్ డాక్యుమెంట్స్తోని ఫేక్ బాండ్ పేపర్ రాసి అన్ని విధాలుగా మోసపూరిత రాజకీయాలు చేస్తూ, మోసపూరిత ప్రవర్తన చేస్తూ ఈరోజు ప్రజలకు జవాబు చెప్పుకోలేని ధైర్యం లేని ఇలా తప్పుడు ఆరోపణలతోని మా పబ్బం కట్టుకోవడానికి చూస్తున్న ఖబర్దార్ MP arvind, ఇంకోసారి మా జీవన జోలికి వస్తే, TRS కార్యకర్తల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.